అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఒకటి అందుకుంటారు. అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు పార్టీ చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇక జాగ్రత్తగా ఉండండి. ముందుకు వెళ్లే ముందు ఈరోజు మీరు ఒకరికి ఒకటి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది ఏ విషయంలోనైనా సరే. ఇక ప్రేమలో ఉన్నటువంటి విషయాలను మీరు జాగ్రత్తగా ఈరోజు వ్యవహరించాలి, లేకపోతే సమస్యలు అనేవి పెరుగుతాయి. ఒక ఉపయుక్త శరీరము మరియు ఒక ధ్వని మనసు సాధించటానికి ఈరోజు పరమశివునికి దుత్తురా విత్తనాలను సమర్పించాలి. రాత్రి భోజనం సందర్భంగా ఇది సమస్య పోతుంది. మరి ఈరోజు సాయంత్రము కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేసుకోండి. ప్రజలు మిమ్మల్ని ప్రశంసించడం కూడా ఈరోజు మీకు కనిపిస్తుంది. మరి ఈ రాశి వారికి ఈరోజు కొన్ని వరదడుకులు అయితే ఎదురవుతాయి. ఆర్థిక స్థావరం మధ్యాహ్నం నుండి బలంగా మారబోతుంది. నష్టానికి అవకాశం ఉంది. మరిన్ని విషయాలు పని కంటే ఇతర విషయాలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సమీపంలోని వ్యక్తుల సైద్ధాంతిక తేడాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు చక్కగా మీరు మనుషులతో మాట్లాడే ముందు మీ యొక్క మనసులో ఉన్నటువంటి విషయాలను వారికి తెలియచేయకండి. మీరు ఈరోజు తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. ఆచితూచి అడుగులు పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు మీ ముందు చాలా మంచిగా ప్రేమగా నటించేవారే మీ వెనుక మీ గురించి అసహ్యంగా ప్రవర్తిస్తారు. ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రత్యేక విజయాన్ని పొందే అవకాశాలు మీకున్నాయి. ఈ ఆర్థిక బలం అయితే పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంటే మీకు మేలు. ఆరోగ్యకరమైనటువంటి వాటిపైనే మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. దుష్ట భావాల నుండి దూరంగా ఉండాలి. అటువంటి వారికి దూరంగా ఉంటేనే మీకు మేలు. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే యాభై ఎనిమిది, లక్కీ కలర్ అయితే గోధుమ. ఇంకా పరిహారంలో చూసినట్లయితే మీరు ఈరోజు చక్కగా పరిహారం కొరకు ఒక పసుపు వస్త్రం తీసుకోవాలి. ఆ ఒక పసుపు వస్త్రంలో ఒక నల్ల నల్ల నలుపు పసుపు వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును ఒకటి ఉంచుకోవాలి. ఆ తర్వాత మీరు చక్కగా నల్ల మిరియాలు, నల్ల బియ్యము ఒక గుప్పెడు వేసుకొని మూట కట్టేసి ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి కుంకుమతో వర్తించి, కుంకుమ తిలకం వర్తించి మూట కట్టేసేయాలి. అలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివిటీ అనేది దరిచేరదు. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడుతుంది. ఇక పాజిటివిటీ రావడం జరుగుతుంది. ఇక అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.